Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈ రీడింగ్ మీకు రెజనేట్ అవ్వడం ఇంపార్టెంట్ అండి. మీ రాసి పేర్లు వచ్చినా రాకపోయినా ప్రాబ్లం లేదు, బట్ మీకు రెజనేట్ అవ్వడం అనేది important. Okay, so first recent పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ మీ రిలేషన్షిప్లో ఏం జరుగుతుందన్నది చూద్దాం. మీరు వీడియోని లైక్ చేయండి, because like చేయడం వల్ల ఆ వీడియో చాలామందికి రికమెండేషన్లోకి వెళ్తుంది. సో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుంది. రీసెంట్ పాస్ట్లో sun, queen of swords and seven of swords. ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి రీసెంట్ పాస్ట్లో. మీకు మీ పర్సన్ మీద కానీ, మీ పర్సన్కి మీ మీద కానీ ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. ఇద్దరికీ రిలేషన్షిప్ కావాలి, బట్ రీసెంట్ పాస్ట్లో ఒక ఆన్ అండ్ ఆఫ్ కమ్యూనికేషన్ అయితే ఉంది. అంటే కంటిన్యూస్ కమ్యూనికేషన్ అయితే లేదు. ఒకసారి మాట్లాడుకోవడం, మళ్ళీ కొన్ని రోజులు గ్యాప్ రావడం, మళ్ళీ మాట్లాడుకోవడం. So on and off communication అయితే కనిపిస్తుంది రీసెంట్ పాస్ట్లో, బట్ చాలా ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Gemini, Libra, Aquarius, air sign అయి ఉండొచ్చు, or Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు. ప్రెజెంట్ వచ్చేసి queen of wands, ten of wheels and queen of wheels. But present situation past కన్నా బెటర్గా కనిపిస్తుంది. ఎవరైతే ఆల్రెడీ మ్యారీడో ఇక్కడ మీ ఫ్యామిలీస్ ఇన్వాల్వ్ అయ్యి మీ మధ్య ఉన్న ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసినట్టు కనిపిస్తుంది. ఎవరైతే అన్మ్యారీడో ఖచ్చితంగా మీరిద్దరు ఒక అండర్స్టాండింగ్కి వచ్చి మీరు ఈ రిలేషన్షిప్ని మ్యారేజ్ వరకు ఎలా తీసుకువెళ్ళాలి అనే థాట్స్ అయితే మీకు ఉన్నాయి. బట్ ప్రెజెంట్ అయితే నాకు పాజిటివ్గానే కనిపిస్తుంది. బట్ ఇంకా మీ రిలేషన్షిప్ ఫౌండేషన్ అన్నది అంత స్ట్రాంగ్గా లేదు. ఏదైనా చిన్న డిస్టర్బెన్స్ వస్తే విడిపోయే వరకు వెళ్ళిపోతున్నారు. సో ఫస్ట్ మీ రిలేషన్షిప్ ఫౌండేషన్ అనేది చాలా చాలా స్ట్రాంగ్గా ఉండాలి. అదే ఇక్కడ టవర్. సో మీరు ముందు ఫస్ట్ దీని మీద ఫోకస్ చేయండి. వన్స్ మీది రిలేషన్షిప్ ఫౌండేషన్ అనేది స్ట్రాంగ్గా ఉంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా మీ ఇద్దరికి అంత ఎఫెక్ట్ అవ్వదు. ఓకే, అసలు ఎందుకు డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి, ఎక్కడ డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి, దాని గురించి ఎక్కువగా ఆలోచించండి. అప్పుడు మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. బట్ ప్రెజెంట్ అయితే మీ ఇద్దరి మధ్య ప్యాషన్ ఉంది, ఇద్దరికి ఈ రిలేషన్షిప్ కోసం ఎఫర్ట్స్ పెట్టాలని ఉంది.
అండ్ 10 ఆఫ్ వీల్స్ అంటే ఖచ్చితంగా స్టెబిలిటీ ఆలోచిస్తున్నారు. అండ్ ఫైనాన్షియల్గా కూడా స్టేబుల్గా ఉండాలని అయితే ఆలోచిస్తున్నారు. బట్ పాస్ట్లో పోలిస్తే ప్రెజెంట్ అన్న సిచ్యువేషన్ బెటర్గా ఉంది. ఓకే, ఒకవేళ లేదు అంటే నియర్ ఫ్యూచర్లో బెటర్ అవుతుంది, because ఇది ప్రెజెంట్ ఎనర్జీ కాబట్టి. ఫస్ట్ అసలు మీరు ఈ రిలేషన్షిప్ గురించి, మీ పర్సన్ గురించి మీరు ఏమనుకుంటున్నారు, మీ ఇంటెన్షన్స్ ఏంటనేవి చూద్దాం. ప్రతిసారి మీ పర్సన్ ఫస్ట్ చూస్తాం కదా, బట్ ఇప్పుడు మీవి ఫస్ట్ చూద్దాం. మీ ఫీలింగ్స్ అండ్ మీ ఇంటెన్షన్స్. ఓకే, మీరైతే రిలేషన్షిప్ గురించి అయితే అంత హ్యాపీగా లేరు ఖచ్చితంగా. మీ ఫీలింగ్స్, మీ ఇంటెన్షన్స్ చూసిన తర్వాత 2 of wands, wheel of fortune and 8 of cups. 8 of cups అంటే ఖచ్చితంగా మీరు ఎమోషనల్గా ఈ రిలేషన్షిప్లో చాలా చాలా సఫర్ అయ్యారు మీ ఫీలింగ్స్ చూస్తే ఖచ్చితంగా. ఇప్పుడు మేబీ సిచ్యువేషన్ బెటర్ అవుతుంది, బట్ బెటర్ అయినా మీకు ఈ పర్సన్ వద్దు అనిపిస్తుంది మీకు. యా, ఉండాలా ఈ రిలేషన్షిప్లో, వెళ్ళిపోవాలా అని ఎక్కువ ఆలోచిస్తున్నారు. బట్ ఎక్కువ వెళ్ళిపోవడానికే మీరు ఇష్టపడుతున్నారు. Because తను మిమ్మల్ని ఏదైతే బాధ పెట్టారో, లేదా తను కాకపోయినా తన ఇంట్లో వాళ్ళు అవ్వచ్చు, వేరే సిచ్యువేషన్స్ వల్ల అవ్వచ్చు, మీరు రిలేషన్షిప్లో ఎంత పెయిన్ అయితే ఫేస్ చేశారో మీకు ఆ పెయినే డామినేట్ చేస్తుంది ప్రజెంట్ సిచ్యువేషన్ని. ప్రజెంట్ సిచ్యువేషన్ ఎంత బాగున్నా నేను ఎంత సఫర్ అయ్యాను కదా ఈ రిలేషన్షిప్లో, ఇంత సఫర్ అయిన తర్వాత మళ్ళీ రిలేషన్షిప్లో ఉండడం అవసరమా, నేను ఈ రిలేషన్షిప్ లేకుండా బతకలేనా అనే ఒక థాట్స్ అయితే మీకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. Because 2 of wands, wheel of fortune and 8 of cups. ఖచ్చితంగా మీరు వాక్అవుట్ చేసేయడానికి ఆలోచిస్తున్నారు. ఈ రిలేషన్షిప్ వద్దు, నాకు ఈ రిలేషన్షిప్ వద్దు అనే ఫీలింగే మీలో ఎక్కువ కనిపిస్తుంది నాకు ఇక్కడ. అగైన్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, especially Aquarius air sign. But మీరు ఇక్కడ ఏ డెసిషన్ తీసుకోలేని పరిస్థితుల్లో అయితే ఉన్నారు. అందుకే ఇక్కడ waiting game, 7 of pentacles, 2 of wands. మీతో మీకే యుద్ధం అనమాట. ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏం చేస్తే ఏమవుతుంది, ఒకవేళ ఈ డెసిషన్ తీసుకుంటే రిజల్ట్ ఎలా ఉంటుంది, ఈ డెసిషన్ తీసుకుంటే రిజల్ట్ ఎలా ఉంటుంది. సో మీరు ఇలా క్లమ్జీగా ఉన్నారు. అండ్ మీ ఇంటెన్షన్స్ వచ్చేసి 4 of swords, 9 of swords and the star. Oh my god, very very heavy energy. చాలా చాలా ఓవర్ థింకింగ్, చాలా స్ట్రగుల్ అయ్యారు మీరు. ఎప్పుడు అంటే ఏదైనా గొడవ జరిగితే మీరే ఎక్కువ సఫర్ అయ్యేవారు మెంటల్గా, రాత్రి పగలు తన గురించి ఆలోచిస్తూ ఎప్పుడు సార్ట్ అవుట్ అవుతుందా. సో మీకు ఇలాంటి ఎనర్జీ వద్దు అనిపిస్తుంది మీకు ఖచ్చితంగా. మీరు ఇంక ఇలా సఫర్ అవ్వకూడదు, అని మీరు గట్టిగా అనుకుంటున్నారు. అండ్ ఫోర్ ఆఫ్ సోర్డ్స్, మీరు ఫస్ట్ ఈ ఎనర్జీ నుంచి హీల్ అవ్వడానికి ఆలోచిస్తున్నారు. అట్లీస్ట్ గుడ్, మీకు ఇక్కడ ఆలోచన వచ్చింది, ఈ ఎనర్జీ మంచిది కాదు, నేను హీల్ అవ్వాలని ఒక థాట్ అయితే మీకు వచ్చింది. చాలామందికి రాదు, ఇదే దాంట్లో స్టక్ అయిపోతూ ఉంటారు. సో మీకు ఇక్కడ ఈ ఎనర్జీలో ఈ థాట్ వచ్చింది కాబట్టి ఎస్, ఫస్ట్ హీల్ అవ్వండి. హీలింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ స్టార్ కూడా హీలింగ్ సంబంధించి. సో మీరు మెయిన్లీ ఇప్పుడు మీరు దేని గురించి ఆలోచిస్తున్నారంటే, నేను హెల్తీగా ఉండాలి, నాకు పీస్ ఉండాలి, నేను మెంటల్గా హెల్తీగా ఉంటేనే నా ఫిజికల్ హెల్త్ కూడా బాగుంటుంది, నేను సరైన డెసిషన్ తీసుకోగలను అని అయితే మీరు ఆలోచిస్తున్నారు. బట్ ఈ రిలేషన్షిప్ గురించి కన్నా ఎక్కువ మీరు మీ మెంటల్ హెల్త్ గురించి ఆలోచిస్తున్నారు. అది చాలా చాలా మంచి విషయం. Because మనం హెల్తీగా ఉంటేనే వేరే వాళ్ళ గురించి ఆలోచించగలం. బట్ మన రిలేషన్షిప్లో ఉన్నప్పుడు ఎక్కువ ఎలా ఆలోచిస్తామంటే ఆపోజిట్గా ఆలోచిస్తాం, అవతల పర్సన్ అవతల పర్సన్ అవుతున్నాం. ఫస్ట్ మీ గురించి మీరు ఆలోచించుకోవాలి, మీరు బాగుంటేనే నెక్స్ట్ మీరు వేరే పర్సన్ టేక్ కేర్ చేయగలరు. సో ఇక్కడ మీరు అదే. సో ఇంకా ఎవరైనా సరే ఇంకా హీలింగ్ గురించి ఆలోచించట్లేదు అంటే మీకు ఇక్కడ మెసేజ్ ఏంటంటే, మీరు ఫస్ట్ ఈ నైన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ నుంచి బయటికి రండి ప్లీజ్. బయటకు వచ్చి మీరు ఫస్ట్ హీల్ అవ్వడానికి ట్రై చేయండి. Then అప్పుడు ఈ రిలేషన్షిప్లో ఉండాలా వద్దా అన్న క్లారిటీ వస్తుంది. Because మీరు కొంచెం టైం తీసుకుంటారు, మీరు హీల్ అవుతారు. హీల్ అయితే మీకు ఒక మైండ్లో క్లారిటీ అన్నది వస్తుంది. సో మీ పర్సన్ ఎలా ఆలోచిస్తున్నారు ఇప్పుడు చూద్దాం. ఓకే, మీకు కంప్లీట్లీ డిఫరెంట్గా మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ కూడా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. The moon, king of wands and the fool. But me person ఖచ్చితంగా రిలేషన్షిప్ ముందుకు వెళ్ళాలి. ఒకవేళ తన వల్ల మిస్టేక్స్ జరిగితే కనుక ఇప్పుడు తను హానెస్ట్గా ఉండాలి, రిలేషన్షిప్కి 100% ఇవ్వాలి అని అయితే అనుకుంటున్నారు. And king of wands maybe తను ఎక్స్ప్రెస్ చేయట్లేదు తన ఫీలింగ్స్ని 100%. బట్ రైట్ now అయితే మాత్రం తను చాలా హానెస్ట్గానే ఉన్నట్టు కనిపిస్తుంది. ఒకవేళ పాస్ట్లో మీతో మిస్బిహేవ్ చేసినా, మిమ్మల్ని బాధ పెట్టినా, బట్ రైట్ now ఇప్పుడైతే సీరియస్గా తీసుకోవాలి రిలేషన్షిప్ని అని అయితే ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా తను ఒక న్యూ బిగినింగ్ కోసం ఆలోచిస్తున్నారు. Because the fool with ace of wheels, ఒక new beginning energy. And chariot అంటే ఓకే, మీరు రైట్ now తనకి కాల్స్ని మీరు లిఫ్ట్ చేయకపోయినా, తన బ్లాక్ లిస్ట్లో పెట్టినా, తను మాత్రం గివ్ అప్ ఇవ్వకూడదు. ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ తనకు కావాలి.
Because eight of wheels, తన మిస్టేక్స్ నుంచి తను లెర్న్ చేశారు ఖచ్చితంగా. సో మిమ్మల్ని విడిచిపెట్టకూడదు, ఎలాగైనా మీతో మాట్లాడాలి, ఈ గొడవలన్నింటిని సార్ట్ అవుట్ చేసుకోవాలని అయితే ఖచ్చితంగా అనుకుంటున్నారు. సో ఎస్, మీరు వద్దనుకుంటున్నారు, బట్ మీ పర్సన్ కావాలనుకుంటున్నారు. ఇప్పుడు సిచ్యువేషన్ చాలా డిఫరెంట్గా ఉంది. And six of swords, yes, అంటే మీతో కమ్యూనికేట్ చేసి ఎలాగైనా సరే సార్ట్ అవుట్ చేసుకోవాలి. మీలో కొంతమంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉండొచ్చు, లైక్ డిఫరెంట్ సిటీస్, స్టేట్స్ ఆ కంట్రీస్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్, pisces, మీనరాశి అయి ఉండొచ్చు, water sign or Cancer water sign అయి ఉండొచ్చు. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి చూద్దాం. King of wheels, five of swords and five of cups. ఖచ్చితంగా మీ పర్సన్ అయితే మీరు వద్దు అంటున్నందుకు చాలా చాలా సఫర్ అవుతున్నారు. మీరు మేబీ సరిగ్గా రియాక్ట్ అవనందుకు, రెస్పాన్స్ అవనందుకు. బట్ తినైతే యాక్షన్ తీసుకుంటారు ఖచ్చితంగా. కింగ్ ఆఫ్ వీల్స్, తను ఏదైతే చేశారో మీకు పాస్ట్లో దాని గురించి రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, చాలా మిస్ అవుతున్నారు అండ్ బాధపడుతున్నారు. తన మిస్టేక్ తనకి ఒక రియలైజేషన్ అయితే వచ్చింది తను చేసిన మిస్టేక్కి. సో ఖచ్చితంగా తన సెకండ్ ఛాన్స్ కావాలి, లేదా తనకి ఇంకొక ఛాన్స్ కావాలి అని మీ పర్సన్ అయితే గట్టిగా థింక్ చేస్తున్నారు. మీ పర్సన్కి అయితే రిలేషన్షిప్ గివ్ అప్ ఇవ్వాలని అయితే అస్సలు లేదు. ఎందుకంటే తను చేసిన మిస్టేక్ తను రియలైజ్ అయ్యారు. సో మీలా తను ఎవరు చూడలేరు, మీలా తను ఎవరు ఇష్టపడలేరు అనే ఒక క్లారిటీ అయితే తనకు వచ్చింది. సో అందుకే ఇక్కడ తను గివ్ అప్ ఇవ్వకూడదు, ఖచ్చితంగా మీతో మాట్లాడి సార్ట్ అవుట్ చేసుకోవాలని అయితే ఆలోచిస్తున్నారు. నైట్ ఆఫ్ పెంటికల్స్ అంటే స్టెబిలిటీ, హానెస్టీ. సో మీ పర్సన్ ఖచ్చితంగా మీ పర్సన్లో ఒక మార్పు అయితే వచ్చింది. But at the same time మీలో కూడా చాలా మార్పు వచ్చింది. అదేంటంటే మీ గురించి మీరు ఆలోచించుకోవడం. సో ఎవరికైనా ఫస్ట్ ఉండాల్సింది అదే. సో ఈ రిలేషన్షిప్ అవుట్కమ్ చూద్దాం. Temperance, ace of wands and empress. So ఒకరేమో చాలా పేషెన్సీగా వాళ్ళ లైఫ్లో వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేసుకుంటూ ఉన్నారు, ఒకరేమో న్యూ బిగినింగ్ కోసం ఆలోచిస్తున్నారు. బట్ ఇద్దరు అబ్సెసివ్గా ఫీల్ అవుతున్నారు. బట్ మీ పర్సనే కొంచెం ఎక్కువగా సఫర్ అవుతున్నారు, because మీరు మీ లైఫ్ మీద మీరు కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. ఖచ్చితంగా మీ పర్సన్కి ఒక న్యూ బిగినింగ్ కావాలని గట్టిగా ఆలోచిస్తున్నారు. సో సార్ క్లారిఫై చేద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ధనుసు రాశి అయి ఉండొచ్చు, fire sign, యా, ఖచ్చితంగా ఇక్కడ నాకు మీరిద్దరూ మళ్ళీ మాట్లాడుకుంటారు అనే ఒక సిచ్యువేషన్ అయితే నాకు కనిపిస్తుంది. అట్లీస్ట్ ఇద్దరు ఒక ట్రై అయినా చేస్తారు, ఓకే జరిగింది ఏంటని మాట్లాడుకోవడానికి. సో ఎస్, ఇక్కడ అందరికీ నాకు హ్యాపీ ఎండింగే కనిపిస్తుంది. ఆల్మోస్ట్ 80% నాకు హ్యాపీ ఎండింగే కనిపిస్తుంది. మళ్ళీ మీరిద్దరూ కలిసి కొంచెం హ్యాపీగా టైం స్పెండ్ చేసే సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. ఎస్పెషల్లీ ఒక పర్సన్, ఒక ఫ్రెండ్ లేదా మీ ఫ్యామిలీ మెంబర్ ఎవరొకరి ద్వారా మీరు మళ్ళీ రీయూనైట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ మధ్య మళ్ళీ కమ్యూనికేషన్, మేబీ థింగ్స్ అనేవి స్లోగా మూవ్ అవుతూ ఉండొచ్చు, బట్ ఇక్కడ మూమెంట్ అన్నది కనిపిస్తుంది. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. Tower, page of swords and devil and three of swords. Oh my god. So మీకు రాబోయే సిచ్యువేషన్ అనేది కొంచెం టఫ్గానే కనిపిస్తున్నాయి. సో దేని గురించి అబ్సెసివ్గా ఫీల్ అవ్వద్దు, లేదా మీరు బ్యాడ్ హ్యాబిట్స్కి ఎడిక్ట్ అవుతున్నాను అనిపిస్తే వాటి నుంచి దూరంగా వచ్చేయండి. అండ్ టవర్, ఖచ్చితంగా కొన్ని టెస్టింగ్ సిచ్యువేషన్స్ అయితే ఉంటాయి. మీరు స్ట్రాంగ్గా ఉండండి, ఏదొచ్చినా ఫేస్ చేయడానికి రెడీగా ఉండండి. Because మనం ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉంటే ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా మనం ఫేస్ చేయగలం. మీరు ఇప్పటికీ three of swords energy, five of cups energy carry చేస్తూ ఉంటే మీరు హీల్ అవ్వాలి. హీలింగ్ అనేది చాలా చాలా important. So energy oracle messages కూడా చూద్దాం. The sun, మీరు మీ లైఫ్లో ఖచ్చితంగా వెరీ పాజిటివ్ చేంజెస్ అయితే చూడబోతున్నారు. మేబీ ఇప్పుడు మీరు కొన్ని ఫేస్ చేస్తూ ఉండొచ్చు, బట్ వెరీ సూన్ మీ లైఫ్ అయితే చేంజ్ అవబోతుంది. అండ్ హ్యాపీ ఫ్యామిలీ, మీలో కొంతమంది మీ ఫ్యామిలీతో కొంచెం మంచి టైం స్పెండ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అండ్ విక్టరీ, విక్టరీ అంటే ఎవరైతే చాలా రోజుల నుంచి హార్డ్ వర్క్ చేస్తూ సక్సెస్ రాలేదు అని బాధపడుతూ ఉంటారో వెరీ సూన్ మీకు అయితే సక్సెస్ రాబోతుంది. A time to give rather than take, new moon in Virgo. ఎవరైతే ఆల్వేస్ ఎదుటి వ్యక్తి నుంచి తీసుకోవాలి తీసుకోవాలని ఆలోచిస్తారో ఈ మెసేజ్ ఆ పర్సన్కి. ఎప్పుడు మీరు తీసుకోవడమే కాదు, తిరిగి ఇవ్వడం కూడా తెలియాలి. యూనివర్స్ అదే చెప్తుంది. You are very close to achieving your goal, gibbous moon. ఎవరైతే ఎస్ ఎప్పటి నుంచో హార్డ్ వర్క్ చేస్తూ గోల్ రీచ్ అవ్వాలి అని కంటిన్యూస్ హార్డ్ వర్క్ చేస్తారో, ఎస్ వెరీ మీరు చాలా చాలా క్లోజ్గా ఉన్నారు మీ గోల్ అచీవ్ చేయడానికి. సో గివ్ అప్ ఇవ్వద్దు, okay, don't give up. And adjustments are required, third quarter moon. ఇప్పుడు మీ లైఫ్ సిచ్యువేషన్లో కొన్ని అడ్జస్ట్మెంట్స్ అనేవి తప్పనిసరి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలని అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1 to 1 manifestation classes ఎవరికైనా కావాలని అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. Please do share, like and subscribe. Thank you.